శుక్లాంబరధరం విష్ణు అగజానన ఇది శుక్లాంబరధరం విష్ణు అయితే ఎక్కడ ఏ పుస్తకంలో కనపడదు, ఎవరు రాశారో తెలియదు. శాంతాకారం భుజగశయనం తెలియదు, పడుతూనే ఉన్నాం. అంటే ఏమిటి పాపం ఆ కవులు రాసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఏదో చెప్పారు, ఆ శిష్యులు ఎవరో తాటాకు మీద రాశారు, నా పేరు రాయని వాళ్ళు అనలేరు. ఇవాళ మనం రెండు మొక్కలు రాస్తే చాలు, పుస్తకం వేసి పుస్తకంలో అసలు సారాంశం కంటే ఈయన పేరు ఈయన ఫోటో ఇవే ఎక్కువ, మొత్తం మనకి ప్రచారం ఎక్కువ. అదే పూర్వ కవులకి ఇప్పటి కవులకి తేడా. వాళ్ళు వాల్మీకి వ్యాసులు మొదలైన వాళ్ళు ముందు తపించి తర్వాత రచించేవారు. ఇప్పుడు కవులు ముందు రచించి తర్వాత తప్పిస్తున్నారు అవార్డుల కోసం. వాడు దండేస్తాడా, వీడు సెలవు కప్పుతాడా, అవార్డు ఇస్తాడు. ఆయన ముందు తప్పించి తర్వాత రచించాడు. ఇప్పుడు వీళ్ళు ముందు రచించేసి తర్వాత తప్పిస్తున్నారు. నువ్వు ఏమైనా ఇస్తావా, నాకు గుర్తింపు లేదు, నాకు గుర్తింపు లేదు. ఏంటి గుర్తింపు? గుర్తింపు కోసం విడిచేవాడు కెవంటారు వాడు. గుర్తింపు కోసం రాయడం ఏంటండి? ఎవడో గుర్తించడం కోసం చేస్తామా? ఈ దరిద్రం వదిలించుకోవాలి. ఎవరు గుర్తించాల్సిన పనిలే. ఆ కవిత్వం చెప్పడంలోనే మనకు ఆనందం ఉంది, చెబుతాం అంతే. అందుకని పరిపాలకుడు యథా రాజా తథా ప్రజ, రాజును బట్టే ప్రజలు ఉంటారు, ఇప్పటికీ జరుగుతున్నది అదే. అందుకే రాజ్ఞి ధర్మిణి ధర్మిష్ఠాంగ, రాజు ధర్మాత్ముడైతే ప్రజలంతా ధర్మాన్ని అనుసరిస్తారు. పాపే పాపాహ, రాజు పాపాత్ముడైతే ప్రజలంతా పాపాన్నే సమర్థిస్తారు. ఆయన ఎలా ఉన్నాడండి మనకే అనేస్తారు వెంటనే. సమే సమాగ, రాజు రెండింటి పట్ల సమానంగా తటస్థంగా ఉన్నాడు అనుకోండి, మంచివాడో చెడ్డవాడో చెప్పలేకుండా మధ్యరకంగా ఉన్నాడు అనుకోండి, అలాగే ఉంటారు ప్రజలు కూడా. ఎందుకంటే రాజానమనువర్తంతే, ఎప్పుడు సమాజంలో అన్ని వర్గాల ప్రజలు ఎలా ఉంటారు అంటే తమకంటే పై వర్గాన్ని అనుసరిస్తారు. ఎప్పటికీ మీరు గమనించండి, ఎప్పుడు ధనవంతుల్ని మధ్యతరగతి వాళ్ళు అనుసరిస్తారు, మధ్యతరగతి వాళ్ళని మరీ పేదవాళ్ళు అనుసరిస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు ఎంత పేదరికంలో ఉన్నా పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్ బస్సులో పంపిస్తున్నారు, ఇంగ్లీష్ మీడియంలో జరిపిస్తున్నారు. పని మనుషుల పిల్లలు కూడా ఇవాళ శుభ్రంగా ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. అందరూ చదువుకోవాల్సింది తప్పుల, కానీ అంత ఆదాయం ఎక్కడిది? గవర్నమెంట్ స్కూల్లో పంపట్లేదండి, ప్రైవేట్ స్కూల్. వాడు సంవత్సరానికి 30,000 40,000 ఫీజు కట్టేస్తాం, దానికోసం ఎంత కష్టమైనా కడతాం అని వీళ్ళు పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరిపిస్తున్నారు. వాడు స్కూల్ అయిపోయి కాలేజీలోకి చేరగానే ఎవరితోనో తగులుకుంటాడు, ఇద్దరు కలిసి బుడాయి మొత్తం ఈ తల్లి పని అయిపోయింది, ఇద్దరిని అవతల పారేశారు, వృద్ధాశ్రమంలో పారేశారు.